3,000 రూపాయలు వాళ్ళకి అందజేస్తామని చెప్తా ఉన్నా. ఇవన్నీ బాగానే ఉన్నాయి, సంక్షేమం కూడా బాగానే ఉంది, కరెంటు బాగుంది, వ్యవసాయం పంటలు కూడా పండుతాయి. అసలు సమస్య గిట్టుబాటు ధర. మన ధాన్యానికి రైతులు పండించే పంటకు గిట్టుబాటు ధర రావాలి. దానికోసం ఒక అద్భుతమైన స్కీమ్ నేను రూపకల్పన చేసి ఉన్నాను. రాబోయే ప్రభుత్వంలో దాన్ని అమలు చేస్తామని నేను మనవి చేస్తా ఉన్నా. సిద్దిపేటలో నేను చాలా డీటెయిల్గా చెప్పిన విషయం రేపు పేపర్లలో వస్తుంది, టీవీలలో వస్తుంది, మీరందరూ కూడా గమనించాలి. ప్రతి తాలూకాకు, ప్రతి ప్రాంతంలో, ప్రతి నియోజకవర్గానికి ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలు వస్తాయి. గ్రామాలలో ఉన్న మన మహిళా సంఘాలు ఆ ఇండస్ట్రీలు వాళ్ళే నిర్వహిస్తారు. ఐకేపీ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో 5-6 వేల మందిని గవర్నమెంట్ వచ్చిన తెల్లారే వాళ్ళని రెగ్యులర్ ఉద్యోగులుగా ప్రకటించి వాళ్ళ ఉద్యోగాలు పర్మనెంట్ చేసి ఆ ఇండస్ట్రీలోనే వాళ్ళను ఉద్యోగాలుగా నియామకం చేస్తాం. పంటల కాలనీలుగా తెలంగాణ రాష్ట్రాన్ని విభజన చేసుకుంటాం. కాబట్టి రైతులు పండించే పంట ఆన్ డిమాండ్ అమ్ముడుపోయే విధంగా పథకం రూపకల్పన జరుగుతూ ఉంది. ఈరోజు ప్రతి విషయంలో కూడా దుర్మార్గులు కల్తీ చేస్తూ ఉన్నారు. ఆయిల్ కొనుక్కుందామన్న కల్తీ, పసుపు కొనుక్కుందామన్న కల్తీ, కారం పొడి కొనుక్కుంటే కూడా కల్తీ, చాలా వరకు కల్తీతో జబ్బుల బారిన మనం పడతా ఉన్నాం. ఆ బాధ పోవాలంటే రేషన్ డీలర్లు మన పీడిఎస్ వ్యవస్థ రాజేందర్ గారే చూస్తున్నారు. దాని డీలర్లందరూ కూడా మా కమిషన్ పెంచాలని, మా కడుపు నిండతలేదని బాధపడతా ఉన్నారు. కల్తీ సరుకుల కల్తీ బెడద ప్రజలకు పోవాలన్నా, రైతులకు గిట్టుబాటు ధర రావాలన్నా, మన ఐకేపీ మహిళా సంఘాలు క్రియాశీలమైపోయి అద్భుతమైన ఆర్థికంగా ముందుకు పోవాలన్నా, ఐకేపీ ఉద్యోగులందరూ రెగ్యులర్ ఉద్యోగులు వాళ్ళ కడుపులు నిండాలన్నా, వీటన్నిటి కలిపి సమాహారంగా రూపొందిస్తున్న పథకమే బ్రహ్మాండమైన పథకం అది. ఆ విధంగా రాబోయే కొద్ది రోజులలో ఆ పథకం వివరాలు కూడా కేశవరావు గారు చెప్పినట్టు మేనిఫెస్టో.